వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. చేతికి అందొచ్చిన కొడుకు ప్రమాదవశాత్తు మరణించటంతో పుట్టెడు దుఃఖంలోనూ ఆ తల్లిదండ్రులు మరో నలుగురికి ప్రాణం పోశారు. తమ కుమారుడు అవయవాలను దానం చేసి ఆ నలుగురిలో తమ బిడ్డను చూసుకున్నారు. రోడ్డు ప్రమాదంలో చేతికి అంది వచ్చిన బిడ్డను కోల్పోయిన ఆ తల్లిదండ్రులు పుట్టెడు దుఃఖంలోనూ అవయవదానానికి ముందుకు వచ్చారు. మరో నలుగురికి జీవితాన్ని ప్రసాదించి ఆదర్శంగా నిలిచారు. వివరాల్లోకి వెళితే శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం ఆనందపురం గ్రామానికి చెందిన రోణంకి రవికుమార్ వెల్డర్గా పనిచేసేవాడు. ఈ నెల పదిన పలాసలోని బెండిగేటు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే శ్రీకాకుళంలోని మెడికవర్ ఆసుపత్రిలో ఆయనను చేర్పించారు. అక్కడి నుండి మెరుగైన వైద్యం కొరకు ఆయన్ను జెమ్స్ ఆసుపత్రికి తరలించారు. మెదడులో నరాలు చిట్లిపోవటంతో ఈ నెల పదిహేనున కోమాలోనికి వెళ్లిపోయాడు. ఇక బ్రతకడం కష్టమని వైద్యులు తేల్చి చెప్పడంతో ఆయన అవయవాలను దానం చేసేందుకు కుటుంబ సభ్యులు ముందుకు వచ్చారు. జీవన్ దాన్ స్వచ్ఛంద సంస్థ ద్వారా జెమ్స్ ఆసుపత్రిలోనే అవయవాలు ఇచ్చేందుకు తల్లిదండ్రులు నారాయణరావు, నారాయణమ్మ అంగీకరించారు. దీంతో రవికుమార్ బుధవారం ఆపరేషన్ చేసి విజయవంతంగా అవయవాలను వేరు చేశారు. లివర్, కిడ్నీని విశాఖపట్నంలోని కిమ్స్ ఐకాన్ ఆసుపత్రికి, మరో కిడ్నీని శ్రీకాకుళంలోని జెమ్స్ ఆసుపత్రిలో వేరే వ్యక్తికి అమర్చారు. నేత్రాలను రెడ్ క్రాస్కు తరలించారు. ఈ సందర్భంగా జెమ్స్ ఆసుపత్రి యాజమాన్యం రవికుమార్ భౌతిక కాయానికి ఘనంగా నివాళులర్పించారు. సామాజిక సమతా సంకల్పం కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు పూలమాలలు వేశారు.
రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దార్శనికతతో దేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రం మరో నూతన అధ్యయనానికి లభించిందని రాష్ట్ర రెవెన్యూ మంత్రులు ధర్మాన ప్రసాదరావు అన్నారు. ఈ మేరకు గురువారం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం ప్రపంచంలోని అతి పొడవైనటువంటి స్టీల్ మరియు ఇతర లోహాలతో తయారు చేయడం జరిగిందని అన్నారు. ఈ విషయాన్ని ఐదు సంవత్సరాల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి పాదయాత్రలో రాష్ట్ర ప్రజలకు మాట ఇవ్వడం జరిగిందని, ఈ మాట మేరకు విజయవాడ పరిధి ఒడ్డున విగ్రహాన్ని ఏర్పాటు ఆవిష్కరించే కార్యక్రమం శుక్రవారం జరగనుందని అన్నారు. ఈ విగ్రహం భౌతికంగా కనిపించేటువంటిది కాదని దేశ ప్రజలందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. భారతదేశాన్ని సరైన మార్గంలో నడిపించడానికి విధానాలను, చట్టాన్ని, రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. ఆ కాలంలో సమాజాన్ని ముందుకు నడిపించడానికి రామాయణాన్ని, భారతాన్ని ప్రామాణికంగా తీసుకునేవారు. కానీ ఆధునిక భారతదేశాన్ని నడిపించడానికి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ప్రామాణికంగా తీసుకుంటున్నామని తెలిపారు. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా చెక్కు చెదరని భారత రాజ్యాంగాన్ని అధ్యయనం చేసి సమాజాన్ని స్థితిని కనుగొని అవసరమైనటువంటి వెసులుబాట్లను కల్పించి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ అని పేర్కొన్నారు. శుక్రవారం విజయవాడలో జరగబోయే కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు.
అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆవిష్కరించే కార్యక్రమం చేస్తారు.
ఈ విగ్రహం తాలూకు ప్రత్యేకతలు ఏంటంటే, ఆల్మోస్ట్ ప్రపంచంలోనే ఇది అతి పొడుగైనటువంటి స్టీలు మరియు ఇత్తడి లోహాలతో తయారు చేసినటువంటి విగ్రహం. ఈ విషయాన్ని ఐదు సంవత్సరాల క్రితం అతను చేసినటువంటి పాదయాత్రలోనే రాష్ట్ర ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మేరకు విజయవాడ నడిబొడ్డున ఇప్పుడే ఋషి చెప్పినట్టు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి రేపు ఆవిష్కరించే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే ఈ విగ్రహం భౌతికంగా కనిపించేటువంటిది కాదు, దేశంలో ప్రజలందరి హృదయాల్లో ఉన్నటువంటి ఒక మూర్తి. అది చిరస్థాయిగా ఉండడానికి ఇట్లాంటి కార్యక్రమం ఒకటి రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తలపెట్టింది. అంబేద్కర్ని కేవలం కొంతమంది కొద్ది విషయాలకి పరిమితం చేస్తారు, కానీ కాదు. ఈనాడున్నటువంటి ఆధునిక భారతాన్ని, భారతదేశాన్ని ఒక సరైన మార్గంలో నడపడానికి అవసరమైనటువంటి అనేక విధానాల్ని, చట్టాల్ని, రాజ్యాంగాన్ని రాసి తయారు చేసి ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి.
తెలుగు ప్రజల ఆరాధ్యునిగా నందమూరి తారక రామారావు చిరస్థాయిగా నిలిచిపోయారని మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి పేర్కొన్నారు.
తెలుగువారి కీర్తి, ఖ్యాతి, ఆంధ్రుల ఆత్మగౌరవం, వెన్నుదన్ను, సంక్షేమానికి ఆద్యులు, కారణ జన్ములు, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అందించడం మహనీయుడు, ఆంధ్రుల అభిమాన అన్న నందమూరి తారక రామారావు గారని శ్రీకాకుళం నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, ప్రధాన కార్యదర్శి చిట్టి నాగభూషణం, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి సింధు సుధాకర్, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు చిట్టి మోహన్, పిఎంజే బాబు, జిల్లా media cell convener doctor Jam Bhimashankar, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి గండేపల్లి కోటేశ్వరరావు, నగర బీసీసీఎల్ అధ్యక్షులు ఉంగటి వెంకటరమణ, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు పట్నాల పార్వతీశం, రాష్ట్ర తెలుగుల సాధికార సమితి సభ్యులు కొమనాపల్లి వెంకటరాజు, జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షులు బరాటం ఉదయశంకర్ గుప్తా, రూరల్ మండల పార్టీ అధ్యక్షులు శ్రీరమణ, గార మండల పార్టీ ప్రధాన కార్యదర్శి జల్లు రాజీవ్, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రాష్ట్ర convener Dunga Sridhar, senior N T R fans మాజీ కౌన్సిలర్ కేశవ రాంబాబు, లీగల్ సెల్ నాయకులు పాల్శెట్టి మల్లిబాబు తదితరులు కొనియాడుతూ మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు అన్న ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఏడు రోడ్ల జంక్షన్లో గల అన్న ఎన్టీఆర్ విగ్రహానికి యావత్తు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు గజమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేద మహిళలకు శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీకాకుళం మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవి అందించిన చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగు చిత్రరంగంలో ఎన్టీఆర్ రారాజుగా వెలుగొంది తెలుగువారి అభివృద్ధి సంక్షేమంలో అన్నింటిగా అగ్రగామిగా నిలవాలి అనే దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం అందుకున్న ఏకైక ప్రజానేత ఎన్టీఆర్ అని, ఆయన అందించిన సంక్షేమ కార్యక్రమాలు నేటికి అజరామంగా రాష్ట్రంలో వెలుగొందుతూ ప్రజల అచంచల విశ్వాసం, అభిమానం తెలుగుదేశం పార్టీ బలంగా ఈ రాష్ట్రంలో ఉండడానికి అండగా నిలిచాయని అన్నారు. అగ్రగామిగా నిలిపిన ఘనత అన్న ఎన్టీఆర్ గారిదేనని, తెలుగుదేశం పార్టీదేనని, ఇంతవరకు ఈ వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన పార్టీ తెలుగుదేశం నాయకులని ఎన్టీఆర్ అని నారా చంద్రబాబు నాయుడు మాత్రమే ఇదే విషయాలు మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణ మాట్లాడుతూ కారణ జన్ములు ఎన్టీఆర్ గొప్ప ప్రజానేత అని, ఆయన నాయకత్వంలో పనిచేయడం వల్లనే ప్రజలతో మమేకమయ్యే సమస్యల పరిష్కారం కోసం నియోజకవర్గ ప్రజలు నారా చంద్రబాబు నాయుడు అండదండలతో ఇన్నేళ్లుగా ఎటువంటి వివాదాలు, అవినీతి మచ్చ లేకుండా పనిచేయడం జరిగిందని అన్నారు. అనంతరం స్థానిక సూర్యమహల్ జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి జిల్లా అన్న ఎన్టీఆర్ అభిమాన సంఘ అధ్యక్షులు బరాటం ఉదయశంకర్ గుప్తా ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అన్న విగ్రహానికి అభిమానులు, పార్టీ నాయకులు, క్యాడర్ పెద్ద ఎత్తున పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు తోనంగి వెంకన్న యాదవ్, బొనిగి భాస్కర్రావు, రాష్ట్ర జంగమ సాధికార సమితి సభ్యులు విభూతి సూరిబాబు, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు బలగ చెంగల్రావు, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుత్తు చిన్నారావు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కలగ జగదీష్, జిల్లా లీగల్ సెల్ ప్రచార కార్యదర్శి పేరూరు నాగేశ్వరరావు, ముస్లిం మైనార్టీ అధ్యక్షులు ముబారక్, జిల్లా టీఎన్టీయూసీ కార్యదర్శి బాసిన వెంకటేష్, జిల్లా B C cell social media convener Bukka Yugandhar, T N S F నాయకులు మెండ గిరీష్, జిల్లా వాణిజ్య విభాగం కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు పొట్నూరు తులసీరాం, గంగు నాగేశ్వరరావు, రోనంకి కళ్యాణ్, బలివాడ కళావతి, సురకాసి వెంకట్రావు, తాళ్ళూరు నవీన్, సీపాన్ రమేష్, కవ్వాడ సుశీల, కొమర కమల, సీపాన రమ, బలగ ప్రసాద్ దేవ్, బుర్రా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సిక్కోలును పొగమంచు కప్పేసింది. ప్రకృతి తెల్లని పరదా పరిచినట్లు మంచు బిందువుల మిలమిల మెరుపులతో కనువిందు చేసింది.
సిక్కోలు నగరంపై మంచు దుప్పటి కప్పేస్తోంది. తొలి వేకువజాము నుంచే దట్టమైన మంచు తెమ్మర్లు కురుస్తున్నాయి. మంచు తెరలను చీల్చుతూ తొలి వేకువలో పండు ముసలిలా మేలుకుంటున్నాడు సూర్యుడు. ప్రకృతి కప్పిన మంచు పొత్తిళ్లలోంచి లేలేత భానుడు కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుంటూ మంచు చీకట్లను తరిమేందుకు బుడిబుడి అడుగులతో తడబడుతున్నప్పుడు పొడమినంతా పరుచుకున్న మంచు పారవారాన్ని పారద్రోలేందుకు ఇనుడు కాంతి కిరణాలతో దండెత్తుతున్నప్పుడు ప్రకృతి కాంత చలికి వణుకుతూ అణువణువున తుహిన కిరణాలతో అలంకరించుకుని గజగజలాడుతూ భానోదయానికే వేచియున్న అభిసారికల గత పది రోజులుగా కురుస్తున్న మంచు తాకిడి నగరం వణికిపోతోంది. చిగురుటాకుల శ్రీకాకుళం నగరాన్ని మంచు దుప్పటి కప్పేస్తోంది. ఉదయం పది గంటలవుతున్న మబ్బుల మాటు నుంచి సూర్యుడు బయటకు వచ్చేందుకు మారం చేస్తున్నాడు. ఉదయం వేళల్లో వాకింగ్కు, మైదానాలకు వెళ్లేవారు జాగ్రత్తలు పాటించాలి. మరి ఉదయం తొమ్మిది గంటల వరకు దట్టమైన పొగమంచు కురుస్తూ ఉండటంతో ప్రయాణికులు, చిరు వ్యాపారులు అవస్థలు పడుతున్నారు. పొగమంచు కారణంగా ఎదురెదురుగా వస్తున్న వాహనాలు సైతం కనిపించని పరిస్థితి నెలకొంటోంది. ఉదయం ఎనిమిది గంటల సమయంలో కూడా వాహనాలు లైట్లు వేసుకుని ప్రయాణాలు సాగిస్తున్నారు. ఈ పొగమంచు ప్రజల ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుందని వైద్యులు చెబుతున్నారు. చిన్నారులు, వృద్ధులు, దీర్ఘకాలిక రోగులు, శ్వాసకోశ సంబంధిత వ్యాధిగ్రస్తులు ఉదయం వేళల్లో బయటకు రావద్దని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మరి
తరాలు మారినా తరగని ఆదరణతో కూడిన పద్యాలతో జీవన వేదాన్ని యోగి వేమన తెలియజేశారని జాయింట్ కలెక్టర్ నవీన్ అన్నారు.
శ్రీకాకుళం కలెక్టరేట్ సమావేశ మందిరంలో వేమన చిత్రపటానికి జిల్లా జాయింట్ కలెక్టర్ నవీన్ పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి వేమనకు నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తేట తెలుగు పదాలతో సామాన్యులకు సైతం అర్థమయ్యేలా తన కవిత్వంతో సమాజాన్ని జాగృతం చేసిన కవి యోగి వేమన అని చెప్పారు. వేమన పద్యం ఒక్కటైనా రాని తెలుగువారు ఉండరన్నారు. తెలుగు జాతి ఉన్నంతకాలం వేమన పద్యాలు ప్రజల నాలుకపై నిలిచే ఉంటాయన్నారు. తెలుగు భాషలో, భావంలో ప్రజలకు సాహిత్యాన్ని చేరువ చేసిన ఘనత వేమనదేనన్నారు. సమాజంలోని అన్ని అసమానతలు పోయి మానవీయంగా ఎదగాలన్నదే వేమన ఆశయమని జేసీ చెప్పారు. తన రచనల్లో ఆటవెలది ఎక్కువగా వినియోగించేవారని తెలిపారు. సమాజంలో అసమానతలు రూపుమాపడానికి సంఘ సంస్కర్త సుమారు ఆరు వందల సంవత్సరాలకు ముందే కవితల ద్వారా ప్రజలను మేలుకొల్పారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, వెనుకబడిన సంక్షేమ అధికారిణి B Anuradha, collectorate A O Rajeswararao, సూపరింటెండెంట్లు M Srikanth, Prakash, Rammurthy, B C welfare వార్డెన్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజలంతా ప్రభుత్వం నిర్వహిస్తున్న కుల గణనకు సహకరించి తమ సామాజిక స్థితి వివరాలను స్పష్టంగా తెలియపరచాలని రాష్ట్ర రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విజ్ఞప్తి చేశారు.
శుక్రవారం ఉదయం కులగణన కార్యక్రమాన్ని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, పథకాల అమలు కోసం జనాభా ప్రాతిపదికన అవసరమైనటువంటి బడ్జెట్ కేటాయింపు, విధాన నిర్ణయాలు అమలు చేయటానికి సామాజిక ఆర్థిక పరిస్థితులు, అలాగే కులాల వారీగా ఎంతెంత శాతం ఉన్నారు అన్న వివరాలు ఈ కులగణన ద్వారా తెలుస్తాయన్నారు. ప్రభుత్వాలు ఆయా కులాల సామాజిక ప్రజలకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను కులాల సహాయ సామాజిక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలు చేయటంలో ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి జనాభా ప్రాతిపదికన ఆయా కులాలకు నిధులు కేటాయించే నిమిత్తం ప్రభుత్వానికి ఈ గణన ఉపయోగపడుతుందని రెవెన్యూ మంత్రి తెలిపారు. ఈ రోజు నుంచి పది రోజుల పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయ సిబ్బంది, వాలంటరీ వ్యవస్థ కుటుంబ వివరాలు సేకరించడానికి ఇంటింటికి రావటం జరుగుతుందని తెలిపారు. కులగణన సకాలంలో జరిగేలా సిబ్బందికి ప్రజలు సహకరించాలని రెవెన్యూ మంత్రి హితవు పలికారు.
విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో అంబేద్కర్ విగ్రహావిష్కరణ మహోదయానికి నాంది పలికినట్లేనని శ్రీకాకుళం నగరంలో మారథాన్ ర్యాలీ నిర్వహించారు.
నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలో ఆవిష్కరించనున్న సందర్భంగా శుక్రవారం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ఏర్పాటు చేసిన మారథాన్ను జిల్లా విద్యాశాఖాధికారి కె వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పొట్టి శ్రీరాములు జంక్షన్ వద్ద మానవహారం నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని సామాజిక న్యాయానికి స్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ప్రారంభించనున్న నేపథ్యంలో సామాజిక సమతా సంకల్పంలో భాగంగా జిల్లాలో పండుగ వాతావరణంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వేశ్వర్ రెడ్డి, జిల్లా పౌర సంబంధాల అధికారి Balman Singh, సెట్స్రీ C E O B Prasadarao, D S D O Sridhar, Chintada Rammohan, పలు క్రీడా సంఘాలు, దళిత సంఘాలు, ఔత్సాహికులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ముప్పై ఒకటో తేదీలోగా జిల్లా వ్యాప్తంగా నిర్దేశించిన పోలింగ్ కేంద్రాలలో మౌలిక వసతుల కల్పన పూర్తి చేయాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ నవీన్ ఆదేశించారు.
కలెక్టర్ కార్యాలయంలో శనివారం ఉదయం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎం నవీన్ పలు శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. పాఠశాలలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలలో టాయిలెట్లలో మిగులు పనులు పూర్తి చేయాలని, రన్నింగ్ వాటర్ ఉండాలని, వాటికి సంబంధించి సూచిక బోర్డులు ప్రదర్శించాలన్నారు. పోలింగ్ కేంద్రంలో కావలసిన వెలుతురుకు లైట్లు ఏర్పాటు చేయాలన్నారు. జిల్లాలో ఇంకా ఇరవై రెండు పోలింగ్ కేంద్రాల్లో భవనాలకు మరమ్మతులు, నలభై రెండు చోట్ల మంచినీరు, నలభై మూడు చోట్ల విద్యుత్ సంబంధిత పనులు పూర్తి చేయాల్సి ఉందని జేసీ తెలిపారు. దివ్యాంగులు వచ్చేందుకు వీలుగా మూడు వందల అరవై చోట్ల ర్యాంపులు ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. మొత్తంగా ఏడు వందల పద్నాలుగు పనులు పెండింగ్లో ఉన్నాయని, ఈ నెలాఖరు నాటికి వాటిని ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందేనంటూ స్పష్టం చేశారు. పదిహేనవ ఫైనాన్స్ నిధులను ఇందుకోసం వినియోగించుకోవాలని జేసీ సూచించారు. సమావేశంలో Samagra Shiksha P O Ronanki Jayaprakash, I C D S P D B Shantisri, D E O K Venkateswararao, municipal Panchayati Raj, tribal welfare తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
మారుతున్న చట్టాలపై పోలీసులు అవగాహన పెంపొందించుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా సూచించారు.
జిల్లా ఎస్పీ రాధిక అధ్యక్షతన శనివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోలీసు అధికారులతో జరిగిన ద్వితీయ అర్ధవార్షిక నేర సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా జడ్జి జునైద్ అహ్మద్ మౌలానా కేసుల దర్యాప్తుపై పలు ముఖ్యమైన అంశాలపై దిశానిర్దేశాలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ కేసుల దర్యాప్తు, దర్యాప్తులో ఎదురయ్యే లీగల్ సమస్యలు, నేర ప్రవృత్తి, నేర తరహా వంటి పలు అంశాలపై పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో చర్చించామని తెలిపారు. జునైద్ అహ్మద్ మౌలానా మాట్లాడుతూ చట్టాల మార్పులను ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. చట్టాల అవగాహనపై నిపుణులతో ఆన్లైన్ సెమినార్ ద్వారా కొత్త అమెండ్మెంట్స్ చట్టాలపై శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. చట్టాలను క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని, ప్రతి అంశాన్ని పఠించాలని పేర్కొన్నారు. కేసుల దర్యాప్తు చట్ట పరిధిలో జరపాలని, నియమాలను పాటిస్తే శిక్షలు పడతాయని అన్నారు. పెండింగ్ కేసులకు వీలైనంత మేరకు సీసీ నెంబర్లు మంజూరు చేస్తామని తెలిపారు. కేసు నమోదు, ఎఫ్ఐఆర్, రిమాండ్, ప్రాపర్టీ సీజ్, ముద్దాయిల అరెస్ట్, ఛార్జిషీట్ దాఖలు తదితర అంశాలపై ఎదురయ్యే లీగల్ సమస్యలపై పబ్లిక్ ప్రాసిక్యూటర్ ద్వారా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కార చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమైన చట్టాలు, కేసుల దర్యాప్తులపై జడ్జి, పోలీసు అధికారులకు సూచనలు, సలహాలు అందజేశారు. జిల్లా ఎస్పీ రాధిక మాట్లాడుతూ గత ఏడాదిలో నేరాల నివారణకు తీసుకున్న పటిష్టమైన చర్యలతో నేరాలు తగ్గుముఖం పట్టాయని తెలిపారు. అదేవిధంగా గత ఏడాదిలో అత్యధికంగా కేసులు డిస్పోజల్ చేయగలిగామని ఎస్పీ పేర్కొన్నారు. నాన్ బెయిలబుల్ వారెంట్లు వీలైనంత మేరకు పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎస్పీ పలు అంశాలపై దిశానిర్దేశాలు చేశారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ఆర్అండ్బి హైవే అథారిటీ వారితో కలిసి ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో సందర్శించి నివారణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు, ముఖ్యంగా మహిళలకు సైబర్ నేరాల గురించి విస్తృత స్థాయిలో అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన మిస్సింగ్ కేసుల పరిష్కారం కోసం దృష్టి కేంద్రీకరించి వీలైనంత వేగంగా కేసులు ఛేదించాలని ఎస్పీ సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ కార్యదర్శి ఆర్ సన్యాసినాయుడు, అదనపు ఎస్పీలు టిపి విఠలేశ్వరరావు, జె తిప్పేస్వామి, డిఎస్పీలు Balachandra Reddy, Y Shruti, G Nageswara Reddy, A Vijay Kumar, S Vasudev, G V Prasad, trainee D S P C H Raja, A R D S P K N Vasan, A O పరిపాలనా అధికారి సిహెచ్ గోపీనాథ్, జిల్లా వ్యాప్తంగా ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్లు, పలు స్టేషన్ల సబ్ ఇన్స్పెక్టర్లు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అత్యుత్సాహంతో ప్రాణాలు కోల్పోతూ తల్లిదండ్రులకు కడుపు కోత మిగుల్చుతున్న యువత పునరాలోచించి రహదారి నిబంధనలు అందరూ పాటించాలని వక్తలు పేర్కొన్నారు.
జనవరి ఇరవయో తేదీ నుంచి ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ వరకు జిల్లాలో అనేక చోట్ల రోడ్డు భద్రతపై వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎం నవీన్ తెలిపారు. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఛాంబర్లో రహదారి భద్రతా మాసోత్సవాలపై శనివారం గోడ పత్రికను జేసీ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ క్షేమమే మీ కుటుంబానికి రక్షణ అని తెలిపారు. పదహారు సంవత్సరాల కన్నా తక్కువ వయస్సు గలవారు వాహనం నడుపుట చట్టరీత్యా నేరమన్నారు. మద్యం సేవించి వాహనం నడపకూడదని, సీటు బెల్ట్ ధరించాలని, చరవాణిలో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అతి వేగంతో నడపటం మంచిది కాదని ఆయన పేర్కొన్నారు. వివిధ స్కూళ్లలో విద్యార్థులకు, కాలేజీలకు విద్యార్థులకు రోడ్డు భద్రతపై సలహాలు, సూచనలు ఇవ్వటంతో పాటు అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని ఆయన చెప్పారు. వివిధ రంగాల్లో పనిచేస్తున్న డ్రైవర్లకు సలహాలు ఇవ్వటంతో పాటు కంటి పరీక్షలు కూడా చేయించడం జరుగుతుందని నవీన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉప రవాణా కమిషనర్, రవాణా శాఖ అధికారి ఎస్ఎల్విఎం దేవి, పరిపాలనా అధికారి N R M Raju, motor vehicle inspector P V Gangadhar తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల యుద్ధానికి కేడర్ సమాయత్తం కావాలని ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ పిలుపునిచ్చారు. భీమిలీలో ఈ నెల ఇరవై ఐదున జరగనున్న సీఎం జగన్ సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఎచ్చెర్ల నియోజకవర్గంలోని రణస్థలం మండలం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం మీడియా సమావేశాన్ని ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన భీమిలిలో తొలి సమావేశంతో పార్టీ కేడర్ ప్రాంతీయ సమావేశాలను ప్రారంభించనున్నారని తెలిపారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కుటుంబాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సన్నద్ధం చేయటమే ముఖ్య ఉద్దేశ్యమని కిరణ్ తెలిపారు. దీనిలో భాగంగా శనివారం నాలుగు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి, రణస్థలం మండల ఎంపీపీ ప్రతినిధి Pinninti Sai Kumar, Etcherla market committee chairman ప్రతినిధి లంకలపల్లి ప్రసాద్, ఎచ్చెర్ల మండలం ఎంపీపీ మొదలవలస చిరంజీవి, లావేరు జీసిగడ మండల ఎంపీపీ ప్రతినిధులు రొక్కం బాలకృష్ణ, మీసాల వెంకటరమణ, జడ్పీటీసీలు టొంపుల సీతారాం, మీసాల సీతంనాయుడు, కాయల రమణ, నాలుగు మండలాల మండల పార్టీ అధ్యక్షులు Mahanti Peddaраmanaidu, Dannana Rajunaidu, Muddada Shankar, Battula Sanyasarao, J C S incharge Chilla Venkatareddy, Dola Venkataramana, Meesala Srinivasarao, booth committee convener, P S C S chairman, corporation డైరెక్టర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సోషల్ మీడియా సైనికులు తదితరులు పాల్గొన్నారు.
JKC WEEKEND NEWS ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.